మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున ఈ ఉదయకాల శుభములు మీకు తెలియజేస్తున్నాను. మీకును మీ కుటుంబ సభ్యులకు క్రిస్మస్ యొక్క శుభములు. క్రిస్మస్ యొక్క అంతర్యాన్ని చాలా మంది గ్రహించలేకపోతున్నారు. క్రిస్మస్ ఒక ముఖ్య ఉద్దేశం ఏంటంటే సమాధానము. ఈనాడు ఏ మనిషిని చూసినా తన యొక్క వ్యక్తిగత జీవితం కానీ కుటుంబ జీవితంలో కానీ సమాధానము లేనటువంటి స్థితిలో ఉంటున్నాడు పిల్లలు. ఆనాడు ఏదేను వనంలో దేవుడు ఆదామును అవ్వను చేసిన తర్వాత మీరు ఫలించండి, అభివృద్ధి చెందండి, భూమిని పరిపాలించండి అనేటువంటి గొప్ప ఆధిక్యతను ప్రభు ఇచ్చాడు. కానీ ఆదాము దేవుని యొక్క మాటకు అవిధేయత చూపించినటువంటి వాడిగా సాతాను యొక్క మాటను విని తినవద్దన్నటువంటి పండును తినడం ద్వారా అతని యొక్క జీవితంలో సమాధానాన్ని కోల్పోయాడు. అప్పటి వరకు కూడా సంతోషముతో ఏదైనా వనమంతా కూడా తిరుగుతూ దేవునితో మాట్లాడుతూ ఉండేటువంటి వ్యక్తి. కానీ ఎప్పుడైతే సాతాను యొక్క మాటను విన్నాడో దేవుని నుంచి ఎడబాటు కలిగినది పిల్లలు. అంతేకాదు కానీ అతని జీవితంలో భయము కలిగింది. భయము ద్వారా సమాధానము లేనటువంటి స్థితిలోకి వెళ్ళాడు. ఆదామా, నీవు ఎక్కడ ఉన్నావు అని ప్రభు అడిగినప్పుడు నేను భయపడి చెట్ల చాటును దాక్కున్నాను ప్రభువా అని సమాధానం ఇస్తున్నాడు పిల్లలు. కాబట్టి సమాధానము లేనటువంటి స్థితి ద్వారా అతని యొక్క జీవితంలోనికి వేదనభరితమైనటువంటి స్థితిలోకి తీసుకెళ్ళింది. అంతేకాకుండా మొండ్ల పొదలగుండా, గచ్చ పొదలగుండా అతడు ప్రయాణం చేయవలసి వచ్చింది. అతడు శ్రమ పడుతూ నిరంతరము కూడా తన యొక్క చెమటను కార్చేటువంటి స్థితిలోకి మానవుడు వెళ్ళిపోయాడు. అంతేకాదు కానీ ఆ తర్వాత కూడా మనం గమనించినప్పుడు కయీను హేబేలును చంపడం ద్వారా ఒక గొప్ప శాపాన్ని అతని యొక్క జీవితంలో మూటగట్టుకున్నాడు. దిగులు పడుచు దేశ దిమ్మరి స్థితిలోకి కయీను వెళ్ళిపోయినట్లుగా మనం గమనించవచ్చు. కాబట్టి మానవుని యొక్క జీవితము దేవుని యొక్క మాటకు అవిధేయత చూపించడం ద్వారా తన యొక్క జీవితంలో నెమ్మది లేనటువంటి స్థితి, సమాధానము లేనటువంటి స్థితిని అతనికి వచ్చాడు పిల్లలు. అయితే మానవుడు కోల్పోయినటువంటి ఈ సమాధానాన్ని తిరిగి మానవునికి దయచేయాలని, మరణ భయము చేత కొట్టుమిట్టాడుతున్నటువంటి మానవునికి మరణ భయము లేకుండా చేసి అతని యొక్క జీవితంలో సమాధానాన్ని దయచేయాలనే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు మానవ అవతారిగా ఈ లోకంలో జన్మించారు. అదే క్రిస్మస్. మరి కోల్పోయినటువంటి ఆ సమాధానాన్ని తిరిగి పొందడానికే ప్రభు ఈ లోకంలోనికి వచ్చాడు. కాబట్టి ఆయనకి ఇవ్వబడినటువంటి పేరు సమాధానకర్త. నీవు నేను మళ్ళీ ఆ సమాధానాన్ని పొందుకోవాలంటే, దేవుడిచ్చేటువంటి శాశ్వతమైనటువంటి సమాధానము సంతోషాన్ని పొందుకోవాలంటే మనం ఏమి చెయ్యాలి అని గనక ఆలోచన చేస్తే, యోబు గ్రంథము 22వ అధ్యాయం 21వ వచనంలో మాట్లాడుతూ అంటాడు, ఆయనతో సహవాసము చేస్తున్న ఎడల నీకు సమాధానము కలుగుతుంది అని అంటాడు. ఆయన అనగా నీకు సమాధానాన్ని ఇవ్వడానికి వచ్చినటువంటి యేసు క్రీస్తుతో నీవు సహవాసము చేస్తే మళ్ళీ ఏ సమాధానాన్ని అయితే నువ్వు కోల్పోయావో ఆ సమాధానాన్ని ఇస్తాడు అంటున్నాడు. మరి ఆయనతో సహవాసము చేయాలంటే మనం చేయవలసినటువంటి పని ఏంటంటే, ఆయన పరిశుద్ధుడు గనుక మనము కూడా మన యొక్క సమస్త ప్రవర్తన యందు, మన జీవితంలో పరిశుద్ధతను కలిగి ఉండాలి ప్రియులారా. ఈ పరిశుద్ధతను మనం ఎప్పుడైతే కలిగి ఉంటామో తిరిగి దేవునితో సమాధానకరమైనటువంటి స్థితిలో మనం రాగలుగుతాం ప్రియులారా. అందుకనే యేసుక్రీస్తు ప్రభు వారు పుట్టినప్పుడు కూడా సర్వోన్నతమైనటువంటి స్థలంలో దేవునికి మహిమ, ఆయనకిష్టులైనటువంటి వారికి భూమి మీద సమాధానము కలుగును గాక అని ప్రకటించినట్లుగా మనం గమనించవచ్చు. అనగా ఆయనకి ఇష్టులై ఉండుట అనగా ఆయన ఇచ్చినటువంటి మాటల ప్రకారం మన జీవితాలను సరిచేసుకొని ఈ లోకంలో కొనసాగాలి. అనగా మనలో ఉన్నటువంటి నేత్రాశను, శరీరాశను, జీవపు డంబాన్ని వదిలిపెట్టడమే కాకుండా గలతీ పత్రికలో పౌలు భక్తుడు ఏ విధమైతే శరీర కార్యాలు స్పష్టమై ఉన్నవని తెలియజేస్తున్నాడో ఆ శరీర కార్యాలన్నీ కూడా వదిలిపెట్టి మనము ఆయన వైపు చూస్తూ ఆయన మాటల ప్రకారం మనం జీవించినప్పుడు మన జీవితంలో సమాధానం కలుగుతుంది. ఈ రోజు ప్రతి వ్యక్తి కూడా మరణము అనేటువంటి దాన్ని బట్టి భయము చెందుతున్నటువంటి స్థితి, నేను ఎప్పుడు మరణిస్తానో అనేటువంటి దాని చేత దిగులు పడుతూ సమాధానం లేనటువంటి స్థితిలో ఉన్నారు. ఆ మరణాన్ని జయించినటువంటి యేసుక్రీస్తు వైపు మనం చూసినప్పుడు ఆయనతో సహవాసం చేస్తే ఆయన ఏ విధంగా అయితే మరణాన్ని జయించి తిరిగి లేచారో అలాగే మనం కూడా తిరిగి లేచేటువంటి గొప్ప ఆధిక్యతను ప్రభు మనకిస్తున్నాడు. కాబట్టి సమాధానము కోల్పోయినటువంటి వ్యక్తి యొక్క జీవితంలో తిరిగి సమాధానాన్ని ఇవ్వడానికి యేసుక్రీస్తు ఈ లోకానికి ఒక మానవావతారిగా జన్మించారు. ప్రియులారా. ఈ లోకంలో ఏది ఉన్నప్పటికీ కూడా మానవునికి సమాధానాన్ని దయచేయలేవు. నాకు ధనం ఉంది కదా అని అనుకోవచ్చు, లేదంటే నాకు పేరు ప్రఖ్యాతులు ఉన్నాయి కదా అనుకోవచ్చు, లేదంటే నేను విస్తారమైనటువంటి ఆస్తుని సంపాదించుకున్నాను కదా అని అనుకోవచ్చు. కానీ ఇవేవి కూడా మానవునికి నిజమైనటువంటి సంతోషాన్ని, సమాధానాన్ని ఇవ్వలేవు ప్రియులారా. ఆ మాటను సొలొమోను భక్తుడు తన యొక్క ప్రసంగి గ్రంథంలో రాస్తూ, భూమి మీద ఏది నాకు సమాధానాన్ని ఇస్తుంది, సంతోషాన్ని ఇస్తుందని నేను ప్రయత్నించాను, కానీ ఏది కూడా నా జీవితానికి సమాధానాన్ని ఇవ్వలేకపోయాయి, సంతోషాన్ని ఇవ్వలేకపోయాయి. నిజమైనటువంటి సంతోషం ఏంటంటే క్రీస్తు యందు భయభక్తులు కలిగి ఆయన యొక్క మార్గంలో మనం నడవడమే నిజమైనటువంటి సంతోషము అని అంటాడు. కాబట్టి ఈ క్రిస్మస్ మనందరి జీవితంలో కూడా సమాధానాన్ని, సంతోషాన్ని, మరి ముఖ్యంగా రక్షణను దయచేయాలని కోరుకుంటూ మీ గురించి ప్రార్థిస్తున్నాను. దేవుడి కొద్ది వాక్యాన్ని దీవించునుగాక. ప్రార్థన. సర్వశక్తుడా, ప్రేమగల మా తండ్రి, మీరు ఈ లోకానికి వచ్చింది సమస్త మానవాళి కూడా సమాధానాన్ని ఇవ్వడానికి అనేటువంటి సత్యాన్ని మీరు బయలుపరిచారు ప్రభా. అందుని బట్టి మీకు వందనాలు తండ్రి. అవును నాయనా, ఈనాడు ఏ మనుష్యుని కదిలించినా తన యొక్క వ్యక్తిగత జీవితంలో కానివ్వండి, కుటుంబ జీవితంలో కానివ్వండి, సమాధానము లేనటువంటి స్థితి, నిరంతరము కూడా సమాధానము కొరకు పోరాడుతున్నటువంటి స్థితి, అటువంటి స్థితిలో నుంచి నాయన మమ్మల్ని విడుదల దయచేయడానికి మీరు ఈ లోకానికి వచ్చారనేటువంటి సత్యాన్ని తెలియజేస్తూ, ఎవరైతే మీతో సహవాసం చేసి మీ అడుగుజాడలో నడుస్తారో వారందరికీ కూడా సమాధానాన్ని ఇస్తారన్నారు ప్రభా. అందుని బట్టి మీకు వందనాలు తండ్రి. కాబట్టి మాలో ఉన్నటువంటి శరీర కార్యాలు విడిచిపెట్టి మీకు ఇష్టమైనటువంటి రీతిలో మేము పరిశుద్ధమైనటువంటి జీవితం జీవిస్తూ ఈ సమాధానాన్ని పొందుకునేటువంటి భాగ్యాన్ని ప్రతి బిడ్డకు దయచేయమని యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. God bless you.